హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన కమ్మని హోటల్ style సాంబార్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ హోటల్ style సాంబార్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీస్లో కానీ, పులావ్స్లో కానీ, రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ సాంబార్ని. ఇప్పుడు మనం ఈ హోటల్ style సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ కందిపప్పును తీసుకున్నానండి. కుక్కర్ పాత్రలోకి వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. తర్వాత కొంచెం చింతపండు తీసుకున్నాను. ఒక 10-15 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. ఇందులోనే కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పుని మనం శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలండి. కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. పప్పు బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం పప్పుని మెత్తగా క్రష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల గీని యాడ్ చేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల గీని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేగనివ్వాలి. ఆవాలు జీలకర్ర వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోనే నేను వెజిటబుల్ పీసెస్ని యాడ్ చేస్తున్నాను. నేను క్యారెట్ ముక్కల్ని తీసుకున్నానండి, బీన్స్, టమాటో పీసెస్ని, తర్వాత దొండకాయ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని తీసుకున్నానండి. ఈ ఆల్ వెజిటేబుల్స్ని ఈ ఆయిల్లో వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఈ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు వేయించేసుకోవాలి. ఈ హోటల్ style సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా అవి కట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఒక 2 నిమిషాలు వేయించేసుకోవాలి. ఇప్పుడు కూరగాయ ముక్కలన్నీ కూడా 2 నిమిషాలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనం టామరిన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి.
చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఇందులోనే కారము, సాంబార్ పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకున్న తర్వాత చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఇందులోనే సాంబార్ పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్లు సాంబార్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని వెజిటేబుల్స్ని ఈ చింతపండు పులుసులో ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు ఇంగువను కూడా యాడ్ చేసుకుందామండి. ఈ ఇంగువని యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ వస్తుందండి. సాంబార్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలండి. ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. కూరగాయ ముక్కలు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనం మెత్తగా క్రష్ చేసి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. బాగా మెత్తగా క్రష్ చేసి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే కొంచెం తగినన్ని నీళ్లు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ని యాడ్ చేసుకున్నానండి. సాంబారు మరీ పతలాగా ఉండకూడదండి, కొంచెం చిక్కంగానే ఉండాలి. ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో సాంబార్ ఉండాలండి. ఇలా ఉంటేనే హోటల్స్లో కానీ వెడ్డింగ్ టైంలో మనం సాంబార్ చేస్తారు కదండి, పెళ్ళిళ్ళ సాంబార్ కానీ ఇలాగే ఉంటుందండి, కొంచెం చిక్కంగానే. ఇప్పుడు తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు బాయిల్ కానివ్వాలండి. సాంబార్ మరీ పతలాగా ఉండకూడదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. సాంబార్ బాగా బాయిల్ అయిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఎంతో రుచికరమైన హోటల్ style సాంబార్ రెడీ అయిపోయినట్లేనండి. ఈ సాంబార్ రైస్లో కానీ, బిర్యానీస్లో కానీ, పులావ్స్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. మీకు రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.